Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఒక టైటిల్ పెట్టున్నాం మనం ఈరోజు అనాలిసిస్కి, కడప బాధ్యతల నుంచి అవినాష్ను తప్పించాల్సిందే అని చెప్పి కూడా పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి చేస్తున్నారని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. నిజంగానే ఆ స్థాయిలో చర్చ జరుగుతోంది వైఎస్ఆర్సీపీలో ఈ అంశానికి సంబంధించి. ఒకే ఒక ఉప ఎన్నిక జడ్పీటీసీ, ఏది పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక అనేది చాలా చిన్న ఉప ఎన్నిక. కాకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రిస్టేజ్కి వెళ్ళారు, అంతకంటే అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు చాలా పంతంగా తీసుకున్నారు. స్థానిక నేతలంతా కూడా పార్టీ నేతలను రెచ్చగొట్టే ప్రయత్నం చేసి గోడితో పోయేదాన్ని గోడల దాకా తెచ్చుకున్నారు. ఆ క్రమంలోనే అధికారం ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీనే అంతరించిపోతే అధికారంలో ఉన్న టీడీపీ కామ్గా ఉండాల్సిన అవసరం లేదు. అందుకే టీడీపీ కూడా ఈరోజు చాలా ప్రిషియస్గా తీసుకుంది దాన్ని. ఎందుకంటే ఈ రోజున మహానాడు లాంటివి కడపలో నిర్వహించడానికి కూడా ఇలాంటివే కారణం. ఇక మొన్నటి ఎన్నికల్లో టీడీపీ గెలిచిన తర్వాత ఈవెన్ మనం చూస్తే కడపలో మెజారిటీ సీట్లు టీడీపీ ఖాతాలో పడిన తర్వాత ఈరోజు టీడీపీ కడప మీద నిజంగానే ఫోకస్ పెట్టింది. జగన్మోహన్ రెడ్డి ఓన్లీ గత సమయంలో ఆయన అధికారంలో ఉన్న సమయంలో why not Pulivendula అనే నినాదాన్ని తీసుకుని వరకు షో చేసే ప్రయత్నం చేశారు. పెద్దిరెడ్డి లాంటి వాళ్ళకి ఆ బాధ్యతలు అప్పగించేదో కాస్త హడావిడు, టీడీపీ నేతల మీద దాడి చేయడము, ఎన్టీఆర్ అభిమాన సంఘాలు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా హడావిడి చేయడము, ఇట్లాంటి ఇష్యూస్ ద్వారా పూర్తిగా ఎడ్జ్ అంతా కూడా టీడీపీకే వెళ్ళిపోయింది. టీడీపీ మీద సానుభూతి పెరిగింది. తన సొంత కాన్స్టిట్యుయెన్సీ అయిన కుప్పానికి చంద్రబాబు నాయుడిని వెళ్ళనివ్వకుండా జగన్మోహన్ రెడ్డి అడ్డుకున్న తీరు కానీ, కనీసం అన్నా క్యాంటీన్ ఓపెన్ చేద్దాం అనుకుంటే దానికి కూడా వెళ్ళనివ్వకుండా ఆయన మీద దాడులు చేసిన పరిస్థితి కానీ, ఇవన్నీ ఒక్కొక్క ఒక్కొక్క ఇష్యూ టీడీపీ మీద సానుభూతి పెంచాయి. అందుకే ఆ రోజు చూస్తే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పులివెందుల లాంటి చోట్ల కూడా టీడీపీ క్లీన్ స్వీప్ చేసే ప్రయత్నం చేసింది. రాంభూపాల్ రెడ్డి ఎమ్మెల్సీగా గెలవడం జరిగింది. ఇక ఎక్కడో అనామకుడిగా ఉన్న భరత్ను తీసుకొచ్చి ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. అంతేకాదు ఆయన చంద్రబాబు నాయుడు మీద గెలిస్తే మంత్రి పదవి ఇస్తానని చెప్పాడు. చాలామందికి చెప్పాడు, రాజశేఖర్కి చెప్పాడు, మర్రి రాజశేఖర్కి, అదేవిధంగా జిడ్డు కృష్ణ ఆయన కృష్ణమూర్తికి చెప్పడం జరిగింది, జంగా కృష్ణమూర్తికి. అదేవిధంగా చూస్తే ఆర్కేకి, లోకేష్ మీద గెలిస్తే ఆర్కేకి మంత్రి పదవి అన్నారు. వీళ్ళందరినీ గాలికి వదిలేశారు, భరత్ను తీసుకొచ్చారు. సో ఆ భరత్తోని పెద్దిరెడ్డితోని టార్గెట్ పెట్టి వైనాడు కుప్పం అని హడావిడి చేశారు. కానీ ఈ హడావిడి అంతా కూడా సింపుల్గా జగన్మోహన్ రెడ్డికి నెగిటివిటీ పెంచింది, అటు టీడీపీకి ఒక సానుభూతి క్రియేట్ అయింది. వేరాజ్ ఈరోజు టీడీపీ చాలా స్ట్రాటజిక్ ప్లే చేస్తుంది, చాలా స్మార్ట్ ప్లే చేస్తుంది. అధికారంలో ఉంటే ఎలా చేయాలనడానికి ఈరోజు టీడీపీ ఒక ప్రత్యక్ష ఉదాహరణ. జడ్పీటీసీ జగన్మోహన్ రెడ్డి సొంతూరులో జరిగింది ఈ రోజున, పులివెందుల ఆయన సొంత కాన్స్టిట్యున్సీ, ఆయన ఫ్యామిలీకి కూడా ఒక కంచుకోట. అలాంటి జగన్మోహన్ రెడ్డి ప్రిస్టేజ్కి వెళ్ళడం ద్వారా అటు బీటెక్ రవి కావచ్చు, అదేవిధంగా మాధవిరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, రాంభూపాల్ రెడ్డి లాంటి వాళ్ళు చాలా ప్రిస్టేజ్గా తీసుకున్నారు. ఈరోజు క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి ఉంది. ఆరు వందల ఓట్లు కూడా జగన్మోహన్ రెడ్డి దక్కించుకోలేని సిచ్యువేషన్ ఉంది.
ఎప్పుడైతే ఈ ఘోర ఓటమి జగన్మోహన్ రెడ్డికి ఎదురైందో నిజంగానే జగన్మోహన్ రెడ్డి సూపులో పడ్డారు. ఆ పార్టీ భవిష్యత్తు కూడా నిజంగానే అంధకారంలో పడింది. చాలామందికి డౌట్ రావచ్చు, చిన్న పులివెందుల్లో ఓడిపోతే పార్టీ భవిష్యత్తు ఎలా అంధకారంలో పడింది అనేది. పడింది ఎందుకంటే డిమోరలైజ్ అయ్యారు పార్టీ క్యాడరు. తన సొంత ఊర్లోనే, తన సొంత కంచుకోటలోనే తనకు తిరుగులేదని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి అక్కడే ఆరు వందల ఓట్లు తెచ్చుకుంటే రేపు వస్తున్న స్థానిక సంస్థలో మన పరిస్థితి ఏంటని అందరూ కూడా వాపోతూ ఉన్నారు. చాలా కొన్నిసార్లు చిన్న చిన్న సంఘటనలే చాలా హ్యూజ్ ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాయి. దానికి ఒక లైవ్ ఎగ్జాంపుల్ పులివెందుల జెడ్పీటీసీ అనేది. అయితే ఈ ఓటమి ఎప్పుడైతే ఈ ఎన్నిక తెర మీదకి వచ్చిందో ఈ ఎన్నిక మొత్తం కూడా అవినాష్ మీదే పడింది, అవినాష్ భుజాల మీదే భారం పడింది. ఒక్కడే ఆయన ఉన్నాడు కాబట్టి మిగతా నేతలంతా సైడ్కి వెళ్ళిపోయారు. ఓ సతీష్ రెడ్డి లాంటి వాళ్ళు హౌస్ అరెస్టులు కావడం జరిగింది. అవినాష్ రెడ్డి ఒక్కడే దీన్ని లీడ్ చేయలేకపోయారు. కనీసం రమేష్ యాదవ్ మీద దాడి జరిగితే జగన్మోహన్ రెడ్డి ఆయన దగ్గరికి వెళ్ళలేదు పరామర్శకి. ఈవెన్ జగన్ ఎల్లున్నా ఇంకొక ఆరు వందల ఓట్లు పెరుగుండేమో, కానీ జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు. ముందే ఊహించుంటారు ఆయన ఈ రిజల్ట్ని. సో అలా వన్ సైడ్ వేవ్ కనిపించింది. అవినాష్ రెడ్డి ఆల్మోస్ట్ చేతులు ఎత్తేసిన పరిస్థితి అయితే ఉంది. అదే సమయంలో వైఎస్ సునీత ఆయనకు వ్యతిరేకంగా కూడా క్యాంపెయిన్ చేశారు. వైఎస్ వివేకా కేసు కూడా క్లోజ్ చేశామని చెప్పి ఆల్రెడీ విచారణ పూర్తయిందని సిబిఐ కూడా హడావిడి చేసింది. సో ఈ వీటన్నిటితో అవినాష్ రెడ్డి నిజంగానే డైలమాలో పడి కనీసం ప్రచారం కూడా చేయలేని పరిస్థితి అయితే ఉంది. కనీసం ఫేస్ చూపించుకోలేని సిచ్యువేషన్ ఉంది చాలా ఊర్లలో. అక్కడ ఆల్మోస్ట్ పదివేలకు పైగా ఓట్ బ్యాంక్ ఉంటే పోలైంది ఎనిమిది వేలు అయితే ఆల్మోస్ట్ ఆరు వందల ఓట్లు మాత్రమే వైసీపీ దక్కించుకుంది. ఈరోజు ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి అవినాష్ మీద సీరియస్ అయ్యాడని చర్చ జరిగింది. ఆయన పార్టీని సస్పెండ్ చేస్తారని చర్చ జరిగింది. ఆయన స్వచ్ఛందంగా రాజీనామా చేయమన్నారు పార్టీ పదవులకనే చర్చ జరిగింది. ఇవన్నీ జరుగుతూ వచ్చాయి గత దాదాపు పది రోజులుగా. కానీ ఓవరాల్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ ఓటమి నుంచి నిజంగా పాఠాలు నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారా లేకపోతే దిగొచ్చారో కానీ పులివెందుల నుంచి స్థానికంగా ఉన్న కోర్ లీడర్స్ని కొంతమందిని ఆయన తాడేపల్లికి పిలిపించుకున్నారు. వాళ్ళతో భేటీ అయ్యారు. భేటీ అయ్యి చాలా ఎమోషనల్గా ఎంత ఘోరంగా తాము ఎందుకు ఓడిపోయామనే అంశం మీద మాట్లాడుతూ ఉంటే చాలామంది అక్కడ ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే అవినాష్ రెడ్డిని పులివెందుల బాధ్యతల నుంచి పక్కన పెట్టాలి అనేసి. ఎందుకంటే అవినాష్ రెడ్డి పార్టీలోకి ఎంటర్ అయిన దగ్గర నుంచి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఫస్ట్ టైం అవినాష్ ఎంపీగా గెలిచారు. అంతకుముందు వివేక లాంటి వాళ్ళే చూసుకుంటూ ఉండేవాళ్ళు ఆ పార్టీని వైఎస్ ఉన్నప్పుడు. బట్ జగన్మోహన్ రెడ్డి వచ్చాక వివేక కాంగ్రెస్లో ఉన్నాడు, అవినాష్ రెడ్డిని భాస్కర్ రెడ్డిని ఈయన పార్టీలోకి తీసుకొచ్చారు. వన్స్ అవినాష్ ఎంపీ అయ్యాక ఈయన ప్రతిపక్ష నేతగా పాదయాత్రలో బిజీగా ఉన్నారు కాబట్టి కడప ఎంపీగా ఆయన ఉంటే ఆయన కిందనే పులివెందుల ఉంది కాబట్టి పులివెందుల బాధ్యతలు కూడా అవినాష్కి ఇచ్చారు. వన్ సైడెడ్గా పులివెందుల్ని అటు అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి తమ హస్తగతం చేసుకున్నారు. వేరాజ్ రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన ఎంపీగా గెలిచారు. అప్పటి నుంచి కూడా తమకు తిరుగులేని అన్న విధంగా పులివెందుల్లో రాజకీయాలు నడిపించేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి బిజీగా ఉన్నారు కాబట్టి పులివెందుల బాధ్యతలు అవినాష్ చేతిలోనే ఉండేవి. మధ్యలో అవినాష్ మీద ఎప్పుడైతే సిబిఐ కేసెస్ ఫైల్ అయ్యి వివేకానంద కేసులో వాళ్ళ తండ్రి అరెస్ట్ జరిగినప్పుడు ఆయన కూడా అరెస్ట్ అనే ప్రచారం జరిగింది. ఆ బాధ్యతల నుంచి ఆయన పక్కన పెడతారు అనే చర్చ జరిగింది. అభిషేక్ రెడ్డికి ఇస్తారనుకున్నారు. ఇవన్నీ నడుస్తూ వచ్చాయి. కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం అవినాష్ అంటే వీక్నెస్. ఎక్కడ అవినాష్ని పక్కన పెడితే తన మీద తిరుగుబాటు చేస్తారో అన్న భయము ఏదైతే జగన్ రెడ్డిలో ఉంది. అందుకే అవినాష్ రెడ్డిని టచ్ చేసే ప్రయత్నం కూడా చేయలేదు. బట్ మొన్నటి ఎన్నికల్లో పులివెందుల నుంచి మరోసారి జగన్ గెలిచారు, కడప నుంచి అవినాష్ రెడ్డి గెలవడం జరిగింది. అయితే గెలిచిన తర్వాత ఈరోజు కూటమి అధికారంలో ఉన్న తర్వాత మనం చెప్పుకుంటున్న అనేక పరిణామాలు కడపలో అవన్నీ కలిసి ఈరోజు వాటర్ బోర్డు ఎలక్షన్స్ కావచ్చు, కడప మున్సిపాలిటీ కావచ్చు, ఈరోజు పులివెందుల జడ్పీటీసీ విజయం దాకా లీడ్ చేశాయి టీడీపీని. ఇలాంటి పరిస్థితుల్లో జగన్ ఈరోజు పార్టీ క్యాడర్తో భేటీ అయితే అందరి వేళ్ళు కూడా అవినాష్ వైపే చూపిస్తూ ఉన్నాయి. పులివెందుల బాధ్యతల్లో ఆయన ఉన్నప్పుడు కనీసం ఒక్కరోజైనా పులివెందుల ఓటర్లతో కూర్చోబెట్టుకుని ముఖాముఖి భేటీ అయ్యారా అని కూడా క్వశ్చన్ ఎదురవుతోంది. కనీసం జగన్మోహన్ రెడ్డి వచ్చి పట్టుమని రెండు రోజులన్నా పులివెందుల్లో ఉన్నారా అనే క్వశ్చన్ ఎదురవుతోంది. అవినాష్ని ఈ బాధ్యతను తప్పించి ఎవరో ఒకరికి ఆ బాధ్యత, సతీష్ రెడ్డి లాంటి వాళ్ళకి ఆ బాధ్యతలు అప్పగిస్తే పులివెందుల తిరిగి వైఎస్ఆర్సీపీ వైపు చూసే అవకాశం ఉంది, వైఎస్ఆర్సీపీ ఖాతాలో పడే అవకాశం ఉందని వాళ్ళు సలహా ఇస్తూ ఉన్నారు. లేకుంటే రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా ఇదే సీన్ రిపీట్ కాబోతుందని కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి అవినాష్ని ఎలాగైనా పక్కన పెట్టాలి పులివెందుల బాధ్యతల నుంచి అని అనుకుంటా ఉన్నారు. ఇక ఈలోపు వివేకా కేసు కూడా ఆయన్ని తరుముతూ వస్తోంది. ఇన్ కేసు ఆయన అరెస్ట్ అయితే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి కూడా పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. సో అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు పార్టీ క్యాడర్ కానీ స్థానికంగా ఉన్న కోర్ లీడర్స్ కానీ ఇచ్చిన సలహాతో జగన్మోహన్ రెడ్డి అవినాష్ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది మాత్రం మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.